మీ పేరు చెప్పండి సార్.
నా పేరు రవికిషోర్ సార్. నేను ఈ మధ్య ప్రమోషన్ మీద పైనంపల్లి తిరుమలాయపల్లి మండలం స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వెళ్ళడం జరిగింది. మా మేడం గారు ఒక వారం నుంచి నన్ను ఫోన్ చేసి రావాలి రావాలంటున్నారు, నా నాగేశ్వర మేడం గారు. ఇక అయితే రావడం లేట్ అయింది. కారణం ఏంటంటే ఎక్స్ట్రా క్లాసు పోవడం వల్ల లేట్ అయింది, మన్నించండి. బీసీలు ఉన్న జనాభాలో సెవెంటీ అబౌవ్ పర్సెంట్ మనమే ఉంటాం. అయినా కూడా మనకి యూనిటీ ఉండదు. ఎందుకంటే తక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ యూనిటీ ఉంటుంది. కారణం ఏంటంటే మనం తక్కువ ఉన్నాం కాబట్టి యూనిటీగా ఉండాలి. మనం ఎక్కువ ఉన్నాం కాబట్టి మనకు ఆ ఫీలింగ్ ఉండదు, అంతా మనమే కదా అనుకుంటాం. కానీ సమస్య వచ్చేసరికి మన వెనక ఎవరు ఉండరు, అలాంటి పరిస్థితి. కానీ ఏంటంటే ఇప్పటికే వాస్తవంగా లేట్ అయిపోయింది. ఈ మూమెంట్ రావడం అనేది అసలు ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం జరగాల్సినటువంటిది ఇప్పటి వరకు జరగకపోవడం, బీసీలోని ఐక్యత అనేది ఇప్పటి వరకు కూడా ఆ ప్రయాణం ఆ దిశగా మనం ప్రయాణం చేయకపోవడం కొన్ని సంవత్సరాలుగా ఆలస్యం అయిపోయింది. జరగాల్సిన నష్టం ఎంతో జరిగిపోయింది. ఇక కనీసం అంటే ఇప్పుడు ఏంటంటే అన్ని కులాలు ఎక్కడికక్కడికి ఏ కులాలకు ఆ కులం, కమ్మవారని వాళ్ళని వీళ్ళని ఇలా రకరకాలు పెట్టుకొని జనాలు కూడా విసిగిపోతున్నారు. ఏంటి కులాల కులాలు పిచ్చి ఏంటి అనే ఒక స్థాయి కూడా వెళ్ళిపోతూ ఉంది. అంటే ఆ అసహ్యమైనటువంటి భావన కూడా జనాల్లో పెరుగుతూ ఉంది, కులాలు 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 కులాలు. గవర్నమెంట్ కూడా మనం విభజించి పాలించే దిశ దిశగానే ఆ పిల్లల్ని కూడా గురుకులాలు, ఆ గురు ఆ గురుకులాలు ఈ గురుకులాలు అని చెప్పేసి పిల్లల్ని కూడా డివైడ్ చేసి చిన్నప్పటి నుంచే వాళ్ళకి క్యాస్ట్ కూడా నూరిపోసి ఇలా తయారు చేసినటువంటి పరిస్థితి. వాస్తవంగా విద్యాలయాల్లో ఎస్సీ గురుకులాలని బీసీ గురుకులాలని అసలు అవి ఉండకూడదు. కామన్గా అందరికీ ఉండాలి, పిల్లలందరూ ఐక్యతగా పెరగాలి, యూనిటీగా ఉండాలి. కానీ అట్లాంటి పరిస్థితి లేదు. సరే, మనం దాని క్రైటీరియా తీసుకొని మనం కూడా ఉండకపోతే కనీసం మనం భవిష్యత్ తరాలకైనా మనం న్యాయం చేయడం కోసం ఇప్పటి నుంచే జరిగిన జరిగిపోయిన నష్టాన్ని పూడ్చుకోవడం కోసం ఇప్పటి నుంచైనా ఒక బీసీ ఒక యూనిటీగా ఉండి, అయితే గెలిచిన తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయంటే వేరే ఉద్దేశంగా భావించొద్దండి. చాలామంది గెలిచే వరకు ఒక రకం ఉంటారు, గెలిచిన తర్వాత ఆయన తప్పనిసరి పరిస్థితుల్లో పోయి మళ్ళీ వాళ్ళ వాళ్ళ సంఖ్యలో దూరాల్సి వస్తూ ఉంటుంది. ఏంటంటే పరిస్థితులను బట్టి ఇక ఏం చేయలేని పరిస్థితుల్లో ఇక తప్పనిసరి పరిస్థితులు విధి లేక మళ్ళీ వాళ్ళ చేతి కిందకే పోవాల్సిన పరిస్థితి వస్తూ ఉండేసరికి జనాల్లో కూడా మనం ఇంత కష్టపడి చేస్తే చివరికి వచ్చేసరికి మళ్ళీ పోయి అటే వెళ్ళిపోయారు కదా అనే ఒక రకమైన ఫీలింగ్ రాకుండా ఇక్కడి నుంచి చేసే వాళ్ళు చాలా కాంక్రీట్గా అట్లా అలాంటివి లేకుండా నీతిగా నిజాయితీగా ఉండి మన బీసీ వాళ్ళకి నమ్మకం కలిగించే విధంగా ఉండి చేస్తారని అందరినీ కోరుకుంటూ, తప్పుగా మాట్లాడితే భావి అన్యాయ భావించొద్దని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సూచనలు అందజేశారు. అదేవిధంగా మరి విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న జాతులు, విభిన్న భాషల సాంస్కృతిక సమ్మేళనమే భిన్నత్వంలో ఏకత్వం భారతీయ ఆధ్యాత్మికత. Unity in diversity is the Indian culture and civilization. కాబట్టి అనేక కులాలున్న బీసీల సమూహాలన్నీ సూది దారంతో పూలమాలలాగా చేర్చడమే మన ముందున్న తక్షణ కర్తవ్యం. కాబట్టి ఆ రకంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటూ మిగతా సోదర ఉపాధ్యాయులని, మిత్రుల్ని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.